దివంగత నేత స్వర్గీయ వరుపుల రాజా 50వ జయంతి సందర్భంగా రౌతులపూడి మండలం ఏ.మల్లవరం గ్రామంకు చెందిన టీడీపీ నాయకులు, ప్రత్తిపాడు నియోజకవర్గం TNSF అధ్యక్షులు గవిరెడ్డి గురునాథ్ ఆధ్వర్యంలో రౌతులపూడి మార్కెట్ సెంటర్లో వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేశారు. గురునాథ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ కూడా మీరు బయటకు వెళ్ళేటప్పుడు హెల్మెట్ని ధరించుకొని వెళితే మీకోసం ఎదురు చూసే మీ కుటుంబ సభ్యులకి మీరు భరోసా ఇచ్చినట్టు ఉంటుంది. అలాగే ఈరోజు ప్రత్తిపాడు నియోజకవర్గం టీడీపీ నాయకులకు, ప్రజలకు తీరని లోటు అయిన ఎమ్మెల్యే సత్యప్రభ రాజా గారు లేని లోటు తీరుస్తుంది అని, అలాగే ఆయన చేసిన ఎన్నో సేవా కార్యక్రమాలు, సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, అలాగే రాజాగారు జన్మదిన వేడుకలను ఈరోజు పండుగలా జరుపుకొని ఆయన పేరు మీద సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. ఆయనని ఎప్పుడూ మా మధ్యలోనే ఉంటాడు అని గురునాథ్ తెలియజేశారు.
రాజా గారు జయంతి సందర్భంగా ఈ రోజున రౌతులపూడిలో పోలీస్ స్టేషన్ దగ్గర వాహనదారులకు హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగిందండి. ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం యొక్క ప్రధాన ఉద్దేశం, చాలామంది ప్రయాణికులు అవగాహన లేక ఎక్కువగా రేసింగ్ చేయడం వల్ల ఎక్కువ ప్రమాదాలు జరుగుతున్నాయి. దానివల్ల తలకి ఎక్కువగా ఇంజరీ అవుతుంది. దాన్ని ఉద్దేశించుకొని ఎక్కువ ప్రమాదాలు జరగకుండా ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఈ యొక్క హెల్మెట్లు పంపిణీ చేయడం జరిగింది. స్వర్గీయ వరుపుల రాజా గారు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. ఆ యొక్క సేవా కార్యక్రమాలను మేము ప్రతి ఒక్కరికి మా వంతుగా మేము ఆయన పేరు మీద ఈ రోజున హెల్మెట్ల కార్యక్రమం చేయడం జరిగింది. అలాగే ఎమ్మెల్యే సత్యప్రభరాజా గారు ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు. ఆయన ఎమ్మెల్యే గారు ఏదైతే మన ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఈ యొక్క నియోజకవర్గాన్ని తన అభివృద్ధి ప్రదంలో ముందుకు తీసుకెళ్లి వరుపుల రాజా గారి ఆశయాలను ముందుండి నడిపించి ఆయన ఆశయాలను నెరవేరుస్తారని మరీ మరీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.